జబర్దస్త్ కామెడీ షో ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో మహీధర్ ఒకరు. కొన్ని కారణాల వల్ల జబర్దస్త్ కామెడీ షో నుంచి బయటకు వచ్చిన మహీధర్, మహీధర్ వైబ్స్ పేరుతో సొంతగా ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాడు. మూవీస్, బిగ్ బాస్ రివ్యూస్ ఇస్తున్నాడు. ఇతని వీడియోలకు యూట్యూబ్‌లో మంచి వ్యూస్ వస్తుంటాయి. వీటితో పాటు ఒక కేఫ్ బిజినెస్ కూడా రన్ చేస్తున్నాడు. అయితే ఇప్పుడు తన యూట్యూబ్ ఛానల్‌ని అమ్మేస్తున్నాను, ఎవరైనా కొనండి అంటూ ఒక వీడియోని రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో మాట్లాడుతూ ఇక మీదట యూట్యూబ్ ఛానల్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ ఛానల్‌ని అమ్మేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఛానల్ ఉండాలి అనుకుంటే మాత్రం మీ సపోర్ట్ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత కొన్ని నెలల క్రితం నేను ఒక బిజినెస్‌ని మొదలుపెట్టాను. అయితే ఈ బిజినెస్‌లో 55 లక్షల పైగా లాస్ అయ్యాను. సుమారుగా 65 లక్షల వరకు ఇన్వెస్ట్‌మెంట్ చేస్తే 10 లక్షల రూపాయలు మాత్రమే వచ్చింది. నేను దాచుకున్న 40 లక్షల రూపాయలు అందులోనే పెట్టాను. బయట నుంచి ఒక 25 లక్షల రూపాయల వరకు అప్పు తెచ్చుకున్నాను. దీంతో అప్పు తీర్చాల్సింది చాలా ఉంది. ఈ విషయాలను నా యూజర్స్ వరకు తీసుకురావాలనుకోలేదు. కానీ తప్పని పరిస్థితి ఇప్పుడు వచ్చింది. అందుకే ఇప్పుడు అడుగుతున్నాను అంటూ సపోర్ట్ చేయండి. నా ఛానల్‌తో కానీ, నాతో కానీ కనెక్ట్ అవ్వాలనుకుంటే సహాయం చేయడానికి ట్రై చేయండి. ఇటు తన బాధను చెప్పుకొచ్చారు ఆ వీడియోలో. ప్రస్తుతం అతను మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.